Welcome to news arrival seven channel. అందరికీ న్యూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ దినం ప్రకటనకర్తలకు, న్యూస్ రిపోర్టర్లకు మరియు ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మా యొక్క స్నేహితులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా పలువురు అధికారులు news arrival seven channel తరపున శుభాకాంక్షలు తెలియజేశారు.
దొనకొండ మండల ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ముందుగా మనం అందరం కూడా రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఈ యొక్క నూతన సంవత్సరంలో మొట్టమొదటిగా జరుపుకున్నటువంటి సంక్రాంతి పండుగ సందర్భంగా దొనకొండ మండలంలో ఉన్నటువంటి నాయకులకి, ప్రజాప్రతినిధులకి, అదేవిధంగా మండల అధికారులకి, పాత్రికేయులకి, ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా మండల ప్రజలందరికీ కూడా పేరు పేరున సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజ నియోజకవర్గ ప్రజలందరికీ, స్నేహితులకి, బంధుమిత్రులకి, నాయకులకి, విలేకరులకి, ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేను మీ గరికపాటి వెంకట్.
ముందుకొచ్చి దైవజనులు దైవజనురాలు ఉన్నారు.
దర్శి నియోజకవర్గ ప్రజలకు, జనసేన పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు సంక్రాంతి శుభాకాంక్షలు.
వారి చేతుల మీదుగా వంద రూపాయల దాతలు తీసుకోవలసిందిగా గౌరవనీయుల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దర్శి మండలం నుండి మరి సత్యమణి పాస్టమ్ గారు, అలాగే
మరియు మీడియా మిత్రులకు, అన్ని వర్గాల ప్రజలకు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
మిగతా వాళ్ళందరూ కూడా కొంచెం పక్కకండి. జస్ట్.
దొనకొండ మండలంలోని గ్రామ ప్రజలందరికీ దొనకొండ తహసీల్దార్గా మీ అందరికీ మరియు కార్యాలయపు సిబ్బందికి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వసంతరావు నాయక్, దొనకొండ మండలం ఎంపీడీఓనండి. దొనకొండ మండల ప్రజలకి, అదేవిధంగా దొనకొండ మండలంలో పనిచేస్తున్నటువంటి అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, దొనకొండ ప్రజానికానికి, దొనకొండ పెద్దలకు, అదేవిధంగా మన ఎంపీపీ గారికి, మన గౌరవ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మన చైర్పర్సన్ మేడం గారికి, అందరికీ అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. వచ్చే సంవత్సరంలో, సంవత్సర కాలంలో అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్కారం.
దొనకొండ మండల ప్రజలందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ కె సునీత, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి. ఈరోజు సంక్రాంతి సందర్భంగా దొనకొండ మండల ప్రజలందరికీ మా వైద్య ఆరోగ్య సిబ్బంది తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you sir.
అండి, నేను దొనకొండ వన్ ఎంపీటీసీ సభ్యురాలిని, పగిడిపోగు అమ్మాయిని. ఈ సందర్భంగా మండల అధికారులకు, పత్రికా విలేకరులకు, గ్రామ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, నాయకులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ప్రజలకు. స్టార్ట్.
దొనకొండ మండలం నాయకులకి, అధికారులకి శుభ సంక్రాంతి శుభాకాంక్షలు.